సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో గుంటూరులో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. జిల్లా అంధత్వ నివారణ సంస్థ శంకర్ కంటి ఆసుపత్రి సహకారంతో శారదా కాలనీలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, డివిజన్ కార్యదర్శి ఇరిగినేని వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు.
మా నువ్వు వెళ్ళు, అయిపోయింది నువ్వు. అది కాదు హోటల్ ఆధారు నేను నా ఇది రెండే అటాచి ఆరుకి కానీ హోటల్.
కోసం వచ్చినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం. శంకర్ హాస్పిటల్ని మన ప్రాంతానికి తీసుకురావడంలో మన నగరానికి చెందిన జన చైతన్య రియల్ ఎస్టేట్ అధినేత మాధవ సుధాకర్ గారు, వారి సోదరుడు మాధవ రత్నగిరి బాబు గారు, వారి తల్లి కీర్తిశేషులు శకుంతలమ్మ గారు చాలా కీలకం. దాదాపు పథకాల కింద ఉన్న హాస్పిటల్కి ఐదు ఎకరాల పైన స్థలం ఈ రోజైతే ఇరవై పాతి కోట్లు ఖరీదైనటువంటి స్థలాన్ని ఇచ్చి ఈ హాస్పిటల్ మన దగ్గరకు వచ్చేటట్లు చేశారు. ఈ సందర్భంగా ఆ జన చైతన్య కుటుంబ సభ్యులు మాధవ సుధాకర్ గారికి, రత్నగిరి బాబు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అందులో పేదవాళ్ళు ఈ ఉచిత క్యాంపుల్లోకి వచ్చి ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ప్రధానమైనటువంటి అలాంటి కళ్ళు కనిపించినటువంటి వారికి కంటి చూపు తెప్పించేటటువంటి దానికోసం అడ్డంగా ఉన్నటువంటి శుక్లాన్ని తీసేయించి బాగు చేయటం కోసం శంకర కంటి హాస్పిటల్ వాళ్ళు తలంపు చేస్తే దానికి గుంటూరు నగరంలో, అలాగే మంగళగిరిలో, ఇంకా జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో సిపిఐ చొరవతోటి అనేక ప్రాంతాల్లో ఈ యొక్క కంటి ఆపరేషన్లు చేయించడం అనేది జరిగింది. అంతేకాకుండా సిపిఐ ఎంపీకి వచ్చినటువంటి నిధుల్లో, అలాగే దాసరి నాగభూషణరావు గారి నిధుల్లో నుంచి వెయిటింగ్ హాల్ నిర్మాణానికి అయ్యే ఖర్చు శంకర కంటి హాస్పిటల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీ ఇచ్చిన డబ్బులతోటే దాన్ని నిర్మాణం చేయటం అనేది జరిగింది. అలాగే ఎప్పుడు ఏ క్యాంపు
వాళ్ళకు ఆపరేషన్ కూడా చేపిస్తా ఉన్నారు. ఈ క్రమంలో మరి ఈ రోజున మరి ఎక్కువ మంది మరి ఎప్పుడు చేపిస్తారో అడిగే పరిస్థితిలో మూడు రోజుల క్రితం మరి క్యాంపు నిర్వహించడానికి మరి వారికి రవి గారిని అడగటం, వారు చెప్పిన తర్వాత ఈ క్యాంపు నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ఏడు క్యాంపులు ఇంతమంది నిర్వహించాం. ఈ ఎనిమిదో క్యాంపు, ఈ క్యాంపులో మరి ముఖ్య అతిథులుగా మరి ఇద్దరు రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాల నాయక్ గారు, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు కూడా పాల్గొంటా ఉన్నారు. మరి వాస్తవంగా ఇంకా ఎక్కువ కుర్చీలు వేసి అన్ని చేయాల్సిన పని, కుర్చీలు కూడా టెంట్ హౌస్ లేని కారణంగా వారు ఏదో ప్రోగ్రాం ఉందని కుర్చీలు.